ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మా నాయకుడు చించోడ్ అభిమన్యు రెడ్డికి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి ఓర్వలేక అవాకులు చివాకులు మాట్లాడితే సహించేది లేదని రాజాపూర్ టీఆర్ఎస్ యువత ప్రధాన కార్యదర్శి బంగారు వెంకటేష్ హెచ్చరించారు. ఆదివారం రాజాపూర్ కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి బాలనగర్ కేంద్రంలోని వెంచర్ వద్ద పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తాను తమ పార్టీ నేతలపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ నాయకుడు అభిమన్యు రెడ్డి పేద ప్రజల సంక్షేమం కోసం ఎవరైనా చనిపోయినా అదేవిధంగా శుభకార్యాలకు ఎంతో మందికి ఆర్థికంగా ఆదుకుంటూ మా నాయకులు మాజీ మంత్రి లక్ష్మారెడ్డికి చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజల మనిషిగా ఎదుగుతుంటే ఓర్వలేక స్థానిక ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అనవసర ఆరోపణలు చేయడం దుర్మార్గమని ఆయన అన్నారు. భూమికి సంబంధించి ఏదైనా సమస్య తలెత్తితే ఒక తహసీల్దార్ కానీ ఒక ఆర్డీఓ కానీ ఎంక్వైరీకి వస్తారని, కానీ ఒక ఎమ్మెల్యే వెళ్లడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. స్థానికుల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వెన్నుపోటుదారుడని, గత ఎంపీ ఎలక్షన్లో సైతం తాను నమ్ముకున్న పార్టీకి మోసం చేశారని, మల్లు రవి ఎన్నికల్లో నిలబడితే ఆయనకు సపోర్ట్ చేయకుండా వెన్నుపోటు పొడిచారని ఆయన ఆరోపించారు. ఇసుకను రద్దు చేస్తామని చెప్పి తనకు కావాల్సిన వ్యక్తుల చేత ఇసుక దందా కొనసాగిస్తున్నారని ఆయన ఆరోపించారు. భవిష్యత్తులో తమ నాయకులు చించోడు అభిమన్యురెడ్డి, అదేవిధంగా మాజీ మంత్రి లక్ష్మారెడ్డిపై ఎటువంటి అసత్యపు ఆరోపణలు చేస్తే సహించమని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు బంగారు వెంకటేష్, రాజపూర్ మండల బీఆర్ఎస్ పార్టీ యువత మండల మండల అధ్యక్షుడిని. ఈరోజు వచ్చేసినటువంటి పత్రికల సమావేశానికి వచ్చిన పాత్రికేయులందరికీ యొక్క నమస్కారం. అలాగే ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం పాల్గొన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ నా యొక్క నమస్కారం. ఈ ఈ పత్రికా మిత్రుల ముఖ్య ఉద్దేశం నిన్న జరి బాలానగర్లో వన్ వన్ ఎయిట్ సర్వే నెంబర్లో జరిగిన పొలం గురించి ఇప్పుడున్న ప్రజెంటు ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఆ పొలం పైనకి వెళ్ళి, ఇక్కడ పొలం పైనకి వెళ్ళాల్సింది ఒక ఎంఆర్ఓ గారు, ఒక ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వెళ్తారు. అంటే వాళ్ళ దృష్టికి వదిలేయాలి ఏమైనా ఉంటే. అంటే ఈ కాన్స్టిట్యూన్సీ మొత్తంలో అలాంటి సమస్యలు చాలా ఉన్నాయి. అంటే ప్రతి దగ్గర ప్రతి దగ్గరికి అలాగనే వెళ్తాడా అనేది నేను కొన్ని ప్రశ్నిస్తున్నా. ఈరోజు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్రికా సమస్య పెట్టిండ్రు. అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు మాట్లాడిండ్రు. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. అక్కడ వాళ్ళు ఏం చేశారంటే మా యొక్క ఎమ్మెల్యే గారు మచ్చలేని నాయకుడు అని మాట్లాడినరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజాపూర్ గారు. వారు ఏం మాట్లాడారంటే మా యొక్క నాయకుడు మచ్చలేని నాయకుడు అని మాట్లాడిండు. నేనేమంటున్నానంటే గత చరిత్ర ఒకసారి వాళ్ళు తెలుసుకోవాలి. ఏంటంటే ఇక్కడ ఉన్న స్థానికంగా అప్పుడు ఆరు నెలల ఎలక్షన్లో బందరాజు గారు గెలిచినప్పుడు దాని తర్వాత మల్లురావు గారు ఎమ్మెల్యే పోటీ చేస్తే వెన్నుపోటు పొడిచి పక్కపాటికి ఓట్లు వేయించిన ఘనత ఈ ప్రజెంట్ ఉన్న ఎమ్మెల్యే గారిది. అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో వంశీచంద్ రెడ్డి కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే మీరు ఎవరికి ఓట్లు వేయించారో తెలిసా అందరికీ తెలుసు. ప్రజలు మిమ్మల్ని గౌరవించి పదేళ్ళు మా టీఆర్ఎస్ పార్టీకి అధికారం ఇచ్చారు, మేము ప్రజల పాలన చేసినాం. మీరు మా ఇప్పుడు మీకు అధికారం ఇచ్చారు ప్రజలు, దానికి మేము గౌరవిస్తున్నాం. కాబట్టి మీరు ప్రజల లోపల ప్రజల కోసం పనిచేయండి. వ్యక్తిగతంగా వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ పొలాలపైన దౌర్జన్యాలు మీరు చేసి మా పైన రుద్దితే మేము ఊరుకోమని తెలియజేస్తున్నాం. అలాగే మా మా యొక్క నాయకుడు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు అభిమాన్ రెడ్డి గారు మా యొక్క లక్ష్మారెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉండు ప్రజల్లో తిరుగుతూ ప్రతి క్షణం ప్రజల కోసం ఆలోచన చేస్తూ ఎక్కడికి ఎవరికి ఏ సమస్య వచ్చినా పెళ్లిళ్ళకు కానీ సావులకు కానీ ఒక ఉద్యోగం చేసుకోవడానికి కానీ ఒక క్రీడాకారులు కానీ ఒక హాస్పిటల్ కానీ ఎవరికైనా సాయం చేస్తుండు. అలాంటి నాయకుని పైన మీరు ఆయన పేరు ప్రజల్లో బలంగా వెళ్తున్న ఉద్దేశంతో మీరు ముద్ర తప్పుడు ప్రచారాలు చేసి ముద్ర తప్పుడు ముద్ర ఎలా చూస్తున్నారు. కాబట్టి అలాంటి తప్పుడు మాటలు మాట్లాడకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్లో రాష్ట్ర సర్పంచ్ సంఘం ప్రణీత్ చందర్ ప్రధాన కార్యదర్శి గారు మాట్లాడినారు. టోల్గేట్ విషయంలో నేను ఆ రోజు అక్కడనే ఉన్నా, నేను సాక్ష్యం. ఒక నలభై రూపాయలు టోల్గేట్ కట్టడానికే మీరు చాలా గొడవ పెట్టి చేసినట్టు మాట్లాడింది కదా. ఈ ఆయన సర్పంచ్ల సంఘం సర్పంచ్ అయినప్పటి నుంచి ఈ తారీఖు వరకు ఏ రోజైనా ఫ్రీగా పోయినట్టుంటే మేము ఇదే మీ బాలంగా తీరస కావచ్చు, జడ్చర్ల కావచ్చు, ముఖ్య భూమికి రాస్తాం మేము తెలియజేస్తున్నాం. దానిపైన మీరు బహిరంగ సిద్ధం కావాలి. అదొకటి. మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అనుచరులు అయితే ఉన్నారో దుష్యంత్ రెడ్డి కావచ్చు, అనిల్ కుమార్ రెడ్డి కావచ్చు, వంశీధర్ కావచ్చు, ప్రమోద్ రెడ్డి కావచ్చు, వాళ్ళు కేసీఆర్ గారు గవర్నమెంట్ హాస్పిటల్ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్మిస్తున్న సమయంలో ఇసుక ఒకటి మేము మొత్తం ఇసుకను మీరు చెప్పారు, ప్రతి ఒక్కరికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఇసుక తెచ్చే బాధ్యత మాదని చెప్పారు. ఇప్పటికి జడ్చర్ల కాన్స్టిట్యూన్సీ మొత్తం ప్రతి ఒక్క వ్యక్తి రోడ్డు పైన పడ్డారు ఇసుక లేకుండా. కార్మికులు కావచ్చు, మేస్త్రీలు కావచ్చు, చాలా మంది రోడ్డు పైన పడ్డారు. మీరు ఐదు వందల క్యూబిక్ మీటర్ల ఇసుకను గవర్నమెంట్ హాస్పిటల్కి తరలిస్తామని మీరు పర్మిషన్ తీసుకొని ఆ యొక్క ఆ యొక్క ఇసుకను పెద్దపల్లి దగ్గర ఉండే విర్కోస్ కంపెనీకి మీరు చేసిరా లేదనేది అధికారుల సహకారంతో మీరు చేసిర్రు. అది వాస్తవమా కాదనేది మీ వాస్తవమా కాదనేది త్వరలో బయటపడుతుంది. దాని వెనుక ఉన్న అధికారులను కూడా మేము బయటికి లాగుతాం. మీ యొక్క దందాలు, మీ యొక్క మీరు బినామీలను మాట్లాడారు కదా, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారికి బినాములు ఎంతమంది ఉన్నారు? వంశీధర్ కానీ, అనిల్ కుమార్ రెడ్డి కానీ, ప్రమోద్ రెడ్డి కానీ, దుష్యంత్ రెడ్డి కానీ ఎన్నో అక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు ఇదే మా ఎమ్మెల్యే గారు, మా మా మాజీ ఎమ్మెల్యే గారు జడ్చర్ల నడిబొడ్డున రాఘవేంద్ర టాకీస్ పక్కల ఒక ఆరు ఎకరాల భూమి కొనుక్కొని ఒక మినీ ట్యాంక్ బండ్, ఒక పార్క్ ఏర్పాటు చేస్తే మీరు అక్కడనే ఆరు ఎకరాలు తీసుకొని ఎందరో మంది ముదిరాజుల మట్టి కొట్టి ఆ శ్మశాన వాటిని వదలకుండా కూడా మీరు ఎనిమిది ఫీట్ల లోపల మట్టి పోసి దాన్ని వెంచర్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు మీరు. అది వాస్తవమా కాదని మీకు తెలియజేస్తున్నాను నేను. అలాగే మా యొక్క అధినేత అందరికీ అండగా ఉండే మా యొక్క అభిమాన్ రెడ్డి గారి ఆరు వందల ఎకరాల గురించి మాట్లాడుతారుగా మీరు ఏదో వింతలు చెప్పారు కదా, స్వర్గసీమ ఆర్ఎస్ బ్రదర్స్ ఇంకేమో మాట్లాడారు కదా. ఆ యొక్క ల్యాండ్ ఎట్లా వచ్చింది అనేది డెబ్బై సంవత్సరాలు పని కాంగ్రెస్ పార్టీకి తెలుసు. ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడే ఎన్ఓసి ఇచ్చిర్రు. అది వ్యక్తిగతంగా అది మీకే వదిలేస్తున్నా. ఆ విషయంపై లీగల్గా ఏమైనా ఉంటే దాని కోర్టు ఉంది, జిల్లా కోర్టు ఉంది, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది. లీగల్గా ఏమైనా వస్తే దాన్ని తీసుకుని పోయి బరాబర్ చెప్పారు కాబట్టి మీరు తప్పుడు వాస్తవాలు సృష్టీకరించి ఫోర్ ట్వంటీ హామీలు చేసి ప్రజలకు వచ్చారు కాబట్టి మీ యొక్క పార్టీ పనిచేసే విధానం ప్రజలకు మంచితనంగా ఉండాలి కాబట్టి ఆ విధంగా మీరు ప్రయత్నించాలని నేను కోరుకుంటున్నాను.